తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి, వచ్చే నెల రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారు నెల్లూరుకు విచ్చేస్తున్నారు. పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ఈ జిల్లాలో పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా అందరి ఆమోదయోగ్యంతో ఎక్కడా కూడా వివాదాలకు వెళ్లకుండా జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాల సాధన, ప్రజా సమస్యల పరిష్కారం, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణ, సేవా కార్యక్రమాల్లో ప్రజలకి ఎంతో దగ్గరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి విషయం మీకు అందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా వారి శ్రేయోభిలాషులు, వారిని ఇష్టపడే అనేక మంది నాయకులు జిల్లాలో నలుమూలల నుంచి కూడా, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో నలుమూలల నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వెంట నడిచే అనేక మంది నాయకులు Chandrababu నాయుడు గారి సమక్షంలో రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు Chandrababu నాయుడు గారి పర్యటన, ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరిక, ఆ రోజు వారికి మద్దతుగా అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, వీరందరూ కూడా ఆ రోజు ఎంతోమంది పార్టీలో చేరబోతున్నారు. ఆ యొక్క Chandrababu గారి సభ ఏర్పాట్లు పర్యవేక్షించేదానికి అటు నేను కానీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు అందరూ కూడా రావటం జరిగింది. ఎందుకంటే Chandrababu గారి సభ రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్లో జరుగుతుంది. కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రేయోభిలాషులు, అభిమానులు, వారిని ఇష్టపడే నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మన పా ఇటీవల కాలంలోనే Chandrababu గారు జిల్లాకు విచ్చేస్తున్నారు. ఆ రోజు నభూతో నా భవిష్యత్ అన్న రీతిలో ఎంత అద్భుతంగా మనం అందరం కూడా కలిసి సభ నిర్వహించుకున్నాము. అదే రీతిలో రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ్యాణ మండపం విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి విచ్చేస్తున్న నారా Chandrababu నాయుడు గారి సభని జయప్రదం చేయాలని, ఇంకా పెద్ద ఎత్తున పాల్గొని Chandrababu గారికి ఘన స్వాగతం పలకాలని చెప్పని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా ఈరోజు మంచి మనసు చేసుకుని అతి త్వరలో వారమా పది రోజుల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వేళ మంచి మనసు చేసుకొని తెలుగుదేశం పార్టీ జనసేన గెలుపు కోసం తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తున్నాం. అందరూ గుర్తుంచుకోండి, రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో Chandrababu గారి సభ. ఆనాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి మిత్రబృందం, వారిని ఇష్టపడే నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరి.
ఈరోజు విపిఆర్ గారు ఆయనంటే జిల్లాల అజాతశత్రు. ఆయనతోటి ఆయన అనుచరులు, ఆయన మద్దతుదారులు అందరూ కూడా జిల్లాలో వచ్చిన రెండో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి ఇదే ప్లేస్లో Chandrababu సమక్షంలో వాళ్ళు పార్టీలో చేరబోతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున వారందరూ కూడా మేమంతా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. అయితే ముందుగా మా తమ్ముడు శ్రీధర్ రెడ్డి బోణి చాలా బాగుంది. ఎందుకంటే ముందు ఆయనే వచ్చాడు. మేము ముందే చెప్పాం, వైసీపీ ఖాళీ, అతి త్వరలో ఖాళీ అని నేను ఆరు నెలల ముందే చెప్పా. మొత్తం మొత్తం మీడియా ముందే ఇది ఖాళీ. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది మొత్తం ప్రజలు తెలిసిన ప్రభుత్వం కాదు, ఇది పూర్తిగా ఖాళీ అవద్ది అని అనుకున్నాము. కానీ ఒక అజాతశత్రు అనేటువంటి ఒక పెద్ద మనిషి విపిఆర్ గారు వస్తారని నేనైతే ఊహించలే. అంటే టైం బాగున్నప్పుడు తెలుగుదేశానికి అంతా కలిసి వస్తుంది. దాని అసలు నేను అనుకోవడం ఏంటంటే మొదటి బోణి మా తమ్ముడు శ్రీధరే, ఆయన బోణితో స్టార్ట్ చేశాడు. మొత్తం కూడా ఈరోజు ఎక్కడ పట్టినా మా తెలుగుదేశం బస్సు ఫుల్ అయిపోయి ఇంకా పైన కూడా ఎక్కుతున్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు తెలుగుదేశంలో ఉంది. ఎక్కడ పట్టినా తెలుగుదేశం, ఏ ఇంట్లో పట్టినా తెలుగుదేశం, ఏ ఊర్లో పట్టినా తెలుగుదేశం, ఏ జిల్లాలో పట్టినా తెలుగుదేశం. అందుకే అందరికీ తెలియజేస్తున్నాం, వచ్చే నెల రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి ఇదే కన్వెన్షన్ హాల్లో.